గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత 2వ అధ్యాయము 60వ శ్లోకం. యతతో హ్యపి కౌంతేయ పురుషస్య విపశ్చితః ఇంద్రియాణి ప్రమాధీని హరంతి ప్రసభం మనః. అర్జున, ఇంద్రియములు ప్రమథనశీలములు. మనుష్యుడు వాటిని నిగ్రహించుటకు ఎంతగా ప్రయత్నించినను ఆసక్తి తొలగిపోనంత వరకు అవి అతని మనస్సుని ఇంద్రియార్థముల వైపు బలవంతముగా లాగుకొని పోవుచునే ఉండును. ఇంద్రియాలు ఎంత బలమైనవో, ఎంత వేగంగా పనిచేస్తాయో, హద్దులు లేకుండా ఎలా ఇంద్రియాలు పనిచేస్తాయో, మనుషుల్ని లేదా ప్రాణుల్ని ఇంద్రియాలు ఎలాగ హద్దు లేకుండా వదిలిపెడితే జీవితాన్ని పాడు చేస్తాయో, ఇవన్నీ కూడా పరమాత్ముడు ఈ శ్లోకంలో చెప్తున్నాడు. అలాగే ఈ ఇంద్రియాలు కంప్లీట్గా ఎప్పుడు అణుగుతాయి, ఎప్పుడు ఇంద్రియాలు కంప్లీట్గా మన కంట్రోల్లో, మన అండర్టేకింగ్లో ఉంటాయి, ఏం చేస్తే ఇంద్రియాలు హద్దులో మన అదుపులో ఉంటాయి, ఈ విషయం కూడా పరమాత్మ ఈ శ్లోకంలో చెప్తున్నారు. అర్జున, ఇంద్రియములు ప్రమథనశీలములు అంటే బాగుగా గట్టిగా మధించే స్వభావం కలిగినవి. అంటే బాగా గట్టిగా జోరుగా పనిచేస్తూ ఉంటాయి ఇంద్రియాలు ఎప్పుడు కూడా. కంట్రోల్ చేయాలన్నా కూడా అదంత తేలిక విషయం కాదు. ఏదో కంట్రోల్ చేసేద్దామన్నంత మాత్రాన కంట్రోల్ అయిపోయే రకం కూడా కాదు. దానికి చాలా సాధనా సంపత్తి అవసరం. మనుష్యుడు వాటిని నిగ్రహించుటకు ఎంతగా ప్రయత్నించినను ఆసక్తి తొలగిపోనంత వరకు అవి అతని మనస్సును ఇంద్రియార్థముల వైపు అంటే విషయముల వైపు బలవంతంగా లాగుకొని పోవుచునే ఉండును. ఏదో పై పైకి ప్రయత్నం చేస్తే ఇంద్రియాలు అణుగుతాయి అనుకోకండి, అది అసంభవం అని చెప్తున్నాడు స్వామి ఇక్కడ. కంప్లీట్గా దానికి సంబంధించిన ఆసక్తి తుడిచిపెట్టుకొని పోనంత వరకు కూడా ఆ ఇంద్రియాలు పనిచేస్తూనే ఉంటాయి. మనము అణిచేసాము అనుకుంటాం, కానీ అవి బలంగానే పనిచేస్తూ ఉంటాయి. చిన్న ఉదాహరణ చెప్తా. ఒక రకమైన గడ్డి ఉంటుంది. అది ఎక్కడైనా సరే కొంచెం పడి మొలిచిందంటే చాలు, ఒక మూలైనా సరే కొంచెం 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 కొంచెంగా మొత్తం అంతా అలుగుపోతుంది. ఆ గడ్డి మొత్తం అంతా వ్యాపిస్తుంది. అంటే ఏంటంటే ఆ గడ్డి లక్షణం, ఆ విత్తనం లక్షణం అంత గొప్పదనమాట. చిన్న గడ్డి పరక ఒకవైపు ఎక్కడైనా సరే కొంచెం అది పుట్టిందంటే చాలు, ఉందంటే చాలు, కొంచెం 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 మొత్తం అంతా ఆ గడ్డి అల్లుకుపోతుంది. అలాగే ఇంద్రియాలకు సంబంధించి మనం అణిచేసాము, ఈ విషయం మనం కంట్రోల్ చేసుకున్నాము అని మనం అనుకుంటామే కానీ దానికి సంబంధించిన ఆసక్తి మన మనసులో ఏ మూలమైన ఒక కోసంలో అయినా సరే మిగిలి ఉందంటే ఆ ఒక్క పాయింట్ పట్టుకొని ఇంద్రియం మళ్ళా నిదానంగా బలంగా పనిచేయడం మొదలెడుతుంది. అదంత తేలిక కాదు. కాబట్టి అసలు కంప్లీట్గా కూకటి వేడతో సహా ఆసక్తి అనే దాన్ని లేపేయాలి. లేపేస్తే ఆ గడ్డి కింద అసలు ఆ విత్తనమే లేకుండా చేస్తే, నాశనం చేసేస్తే విత్తనాన్ని, ఆ గడ్డి పెరగకుండా ఉంటుంది. అది కొంచెం పెరిగిందంటే అప్పుడు అదంతా అల్లుకుని మొత్తం అంతా వ్యాపిస్తుంది కదా. అసలు అది కూడా పెరగకుండా భూమి లోపల అసలు ఆ విత్తనమే లేకుండా కంట్రోల్ చేయగలిగితే అప్పుడు ఆ గడ్డి వ్యాపించకుండా పెరగకుండా పర్మనెంట్ సొల్యూషన్ చూసినట్లు అనమాట. అలాగే ఈ ఆసక్తి అనే ఒక విత్తనం ఏదో ఒక మూల మనస్సులో ఉందా, మళ్ళా అది చాలు, ఈ మళ్ళా ఆ ఇంద్రియాన్ని బలోపేతం చేసేస్తుంది. కాబట్టి ఆసక్తిని తొలగించుకో అని చెప్తున్నాడు పరమాత్ముడు ఇక్కడ. జనరల్గా అందరికీ తేలిగ్గా తెలిస్తే ఇంకొక ఉదాహరణ కూడా చెప్తాం. ఏదో ఒకటి, ఇప్పుడు కాఫీ తాగడం కొందరికి ఎప్పుడూ అలవాటు ఉంటుంది అనమాట. ఎంతగా బలహీనం ఉంటుందంటే అసలు నిద్ర లేసి కాఫీ తాగకుండా ఉండలేరు. ఇది కేవలం ఉదాహరణ కోసం చెప్తున్నాను సుమా, మరలా కాఫీ ప్రియులు మమ్మల్ని అంటున్నారు అనేసి అనుకోకూడదు, ఉదాహరణగా చెప్తున్నాను అంతే. సరే, ఈ కాఫీ తాగడం అనేది ఒక బలహీనత అయిపోయింది, తాగకుండా ఉండలేకపోతాను, తాగకపోతే ఒక్కొక్కటి మైగ్రేన్ కూడా వచ్చేస్తుంది, ఆ స్థితికి వచ్చేసాను, ఇది మంచిది కాదేమో అనేసి ఆ కాఫీ కోసం నాలుగు లాగుతూ ఉంటుంది కదా, తను ఏదో ఒక రకంగా అణిచేయడానికి ప్రయత్నం చేసి ఒక 10 రోజులు కాఫీ మానేసిన ఆ కాఫీకి సంబంధించిన ఆసక్తి మనసులో ఉందనుకోండి, ఆ ఒక్క ఆసక్తి చాలు, అది మరలా ఎలా మొలకలెత్తుందంటే ఈ కాఫీ తాగితే ఇబ్బంది అంట, ఇంకొక రకం కాఫీ ఏదో వచ్చింది అది తాగితే ఇబ్బంది ఉంటుందంట ఆరోగ్యానికి, అది తాగొచ్చంట. లేదంటే ఇంకేదో బ్లాక్ కాఫీ వచ్చింది, ఇంకేదో చాక్లెట్ కాఫీ వచ్చింది, ఇంకేదో హెర్బల్ కాఫీ వచ్చింది, ఇంకేదో ఆయుర్వేదిక్ కాఫీ వచ్చింది, ఆ కాఫీ తాగొచ్చంట. అంటే ఈ లోపల మనం బయటికి ఆపాము నెల రోజుల నుండి అనుకుంటున్నాం, కానీ లోపల ఆసక్తి పోలేదు, అది ఉంది కాబట్టి ఈ ఇంద్రియం మరలా మొదలై దారులు వెతుకుతుంది. వీటికి ప్రత్యామ్నాయాలు ఏమున్నాయి ఏమున్నాయి, అది తీసుకోవచ్చు కదా, ఇది తీసుకోవచ్చు కదా అని ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తుంది ఆ ఇంద్రియం, పరిపరి విధాలుగా పోతుందా లేదా. కాబట్టి అసలు కంప్లీట్గా ఆసక్తి అనే విత్తనమే లేకుండా పోవాలి అని చెప్తున్నాడు పరమాత్మ. అలాగే సరదాగా మహిళల కోసం ఒక ఉదాహరణ, టీవీ సీరియల్స్ మనకి సాయంత్రం 6 నుండి ఏమో ఆరంభమవుతాయి అన్నమాట. చూడాలనిపిస్తుంటుంది, అరగంటకు ఒక సీరియల్ వస్తూనే ఉంటుంది. మధ్యలో ఎంత యాడ్స్ వచ్చినా ఆ కథ ముందుకు సాగదు, అయినా కూడా బోరు కొట్టకుండా సంవత్సరాలైనా సరే మహిళలకి ఉన్న ఓపిక, క్షమాగుణము, సహనం అన్నీ సీరియల్స్ చూసే విధానంలోనే అర్థమైపోతూ ఉంటాయి, ఎన్ని సంవత్సరాలైనా చూస్తూ ఉంటారు. సరే, ఇది ఒక బలహీనతగా తయారైంది, దీన్ని ఆపి ఇన్ని అరగంటలు వేస్ట్ చేసుకుంటున్నాం, రోజు మంచి విషయాలు కేటాయించుకొని జీవితంలో ముందుకు వెళదాము అని ఎప్పుడైనా సరే ఒక సత్సంకల్పం చేసి అవి మానేసినా వాటి మీద ఆసక్తి అనేది లోపల ఉంటే ఏమవుతుందో తెలుసా? మరలా ఈ కళ్ళు అనే ఇంద్రియం మనసు కరెక్ట్గా పనిచేయడం మొదలెడుతుంది. మనం సీరియల్స్ అనేవి చూడకూడదు కరెక్టే, కానీ ఇది చాలా మంచి సీరియల్, ఇది చూడొచ్చు. ఇదేదో దేవుడి గురించి చూపించే సీరియల్, ఇది చూడొచ్చు. దీంట్లో చాలా మంచి విషయాలు చూపిస్తున్నారు, ఈ సీరియల్ మంచిది, ఇంతవరకు చూద్దాం. మరలా అటు వెళుతుంది అంటే ఏమిటంటే మనసులో ఆసక్తి మిగిలి ఉంది. ఆ ఆసక్తి అనే విత్తనాన్ని లేకుండా చేయమని చెప్తున్నాడు పరమాత్మ. మీకు లోతుగా అర్థం అవడం కోసమని కాస్త జనరల్గా సమాజంలో మనం రోజు చూసే తేలిక ఉదాహరణలు చెప్తున్నాను అంతే, ఇక్కడ ఎవరిని కించపరచడం కాదు. కాబట్టి ఆసక్తి తొలగిపోనంత వరకు అవి అతని మనస్సుని ఇంద్రియార్థముల వైపు, ఆ ఇంద్రియాలకు సంబంధించిన విషయాల వైపుకి బలవంతంగా లాగుకొని పోవుచునే ఉండును. కాబట్టి ఈ ఆసక్తి అనేది మాయమైపోవాలి. ఈ ఆసక్తి అనే ఒక విత్తనమే లేకుండా పోతే మొలకలు ఎత్తకుండా ఉంటుంది. ఎలా పోతుంది? దీనివలన ఈ ఇబ్బంది ఉంది అని చెప్పిన డాక్టర్ గారే ఆ ఇబ్బంది పోవడానికి మందు కూడా ఇస్తారు రోగికి. భగవంతుడికి భవరోగ వైద్యుడు అని పేరు. భవము అంటే సంసారము, సంసారము అనే రోగానికి మందు వేసి చికిత్స చేసే వైద్యుడు పరమాత్మ. కాబట్టి ఈ ఇంద్రియముల వల్ల ఈ ఇబ్బందులు ఉన్నాయి అని చెప్పిన పరమాత్మ ఈ రోగం పోవాలంటే ఏం చేయాలి, చికిత్స ఏమిటి, అది కూడా మరి చెప్తాడు కదా. అదేమిటనేది రేపటి శ్లోకం నుండి చక్కగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధర్మో రక్షత రక్షిత. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణం.